సరే, ఈ సంక్రాంతికి ఏంటి ప్లాన్ చేస్తున్నావు?
సార్, వచ్చే సంక్రాంతికి మనం బాక్స్ ఆఫీస్ని రఫ్ ఆడించేద్దాం సార్.
అంతొద్దమ్మా.
రఫ్ ఆడించేద్దాం సార్.
ఇది చాలు అంటావు అనుకున్నావు కదా?
సార్.
చాలదు, సౌండ్ పెంచు.
రఫ్ ఆడించేద్దాం.
ఎస్.
మెగాస్టార్ చిరంజీవి తన అసలు పేరైన కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే పేరుతో తెరపై కనిపించబోతున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న mega 157 చిత్రంలో చిరంజీవి స్కూల్ డ్రిల్ మాస్టర్ శివశంకర్ వరప్రసాద్ పాత్రలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఉత్తరాఖండ్లోని ముస్సోరిలో ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఓ పాఠశాల నేపథ్యంలో కీలకమైన సన్నివేశాలను చిత్రీకరిస్తుండగా చిరుతో పాటు ఇతర తారాగణం పాల్గొంటున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్కు జోడీగా లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తోంది. గతంలో సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ చిత్రాలలో నటించి ఈ జోడీ మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ముస్సోరిలోని షెడ్యూల్లో నయనతార, కేథరిన్ కూడా పాల్గొంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి విజయవంతమైన సినిమాతో దర్శకుడిగా సత్తా చాటిన అనిల్ రావిపూడికి ఇది చిరంజీవితో మొదటి చిత్రం కావడంతో mega 157పై భారీ అంచనాలు నెలకొన్నాయి. చిరంజీవి కామెడీ టైమింగ్స్కు ప్రసిద్ధిగాంచిన నటుడు. అలాంటి పాత్రలతోనే ఆయనకు బ్లాక్ బస్టర్స్ వచ్చాయి. ఈ సినిమాకు భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని అందిస్తున్నారు. చిరు అభిమానులు ఈ సినిమాను ఒక వినోదాత్మకమైన మైలురాయిగా భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనిల్ మూవీలో చిరు తన అసలు పేరుతో నటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.